Power star Pawan Kalyan pan India star గా ఎంట్రీ ఇవ్వడానికి హరిహర వీరమల్లుగా రెడీ అవుతున్నాడు. ముందుగా అనుకున్న షెడ్యూల్ ప్రకారం రెండు వేల ఇరవై మూడు జనవరిలో సంక్రాంతి కానుకగా ఈ చిత్రం రిలీజ్ కావాల్సి ఉంది. కానీ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ కార్యకలాపాలు కూడా నిర్వహిస్తున్నందున చిత్ర నిర్మాణం ఆలస్యమైంది. రెండు వేల ఇరవై మూడు వేసవిలో హరిహర వీరమల్లుని రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఒకవేళ ఏపీ అసెంబ్లీ ఎన్నికలు ముందస్తుగా జరిగితే హరిహర వీరమల్లు ఈ వేసవిలోనే కాదు, ఈ ఏడాదిలో కూడా రిలీజ్ కాకపోవచ్చు. ఉస్తాద్ భగత్ సింగ్ అని మరో పాన్ ఇండియా మూవీని అనౌన్స్ చేశారు. వినోదయ సితం రీమేక్ లో పవన్ కళ్యాణ్ నటించనున్నట్టు తెలుస్తోంది. సాహో ఫేమ్ సుజిత్ డైరెక్షన్ లో గ్యాంగ్స్టర్ గా పవన్ నటించబోతున్నట్టు అఫీషియల్ పోస్టర్స్ రిలీజ్ అయ్యాయి. కానీ ఇవేవి ఈ ఏడాది కాదు కదా, వచ్చే ఏడాది కూడా రిలీజ్ అయ్యే అవకాశం లేదు. మరి అంతకాలం పవన్ ఫ్యాన్స్ తట్టుకోగలరా? అందుకే తన కెరీర్లోని బ్లాక్ బస్టర్స్ ని రీ రిలీజ్ చేస్తున్నారు. జల్సా చిత్రం రీ రిలీజ్ చిత్రాల్లో అత్యధిక వసూళ్లు సాధించింది. రీసెంట్ గా ఖుషి మూవీ ఆ రికార్డుని బ్రేక్ చేసి కాసుల పంట పండించింది. తాజాగా జనవరి ఇరవై ఆరున బద్రీ సినిమాని గ్రాండ్ గా రీ రిలీజ్ చేస్తున్నారు. కొత్త సినిమాలు చూపించవా, ఇలా పాత సినిమాలతోనే సరిపెడతావా బాసు అని పవన్తో మొరపెట్టుకుంటున్నారట ఫ్యాన్స్.